Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఫోన్ వైపు చూసిన వైష్ణవి, అన్న వదిన ఫోన్ చేస్తుంది అని చెప్పింది. మీరు అవేమీ పట్టించుకోవద్దు అంటూ ఫోన్ సైలెంట్లో పెట్టేసి మరలా వాళ్ళ చదువు మీదే శ్రద్ధ పెడతాడు. భార్గవ్కి చాలాసేపు ఫోన్ ట్రై చేసినా ఫోన్ లిఫ్ట్ చేయకపోవటంతో తనే భార్గవ్ ఇంటికి వచ్చి మరొకసారి భార్గవ్కి ఫోన్ చేసింది భార్గవి. అప్పటికి కూడా భార్గవ్ ఫోన్ లిఫ్ట్ చేయకుండా వాళ్ళకు అర్థం కాని డౌట్స్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఏంటి బిజీగా ఉన్నారా? ఫోన్ అస్సలు లిఫ్ట్ చేయటం లేదు, మేఘన అత్త ఏమో ఇంట్లోనే ఉన్నాడని చెప్పింది అనుకుంటూ అన్ని రూమ్స్ వెతుక్కుంటూ వాళ్ళ స్టడీ రూమ్లోనికి వచ్చేస్తుంది. అక్కడ భార్గవ్ని చూస్తూ తలుపుకి అనుకొని మరొకసారి భార్గవ్కి ఫోన్ చేస్తుంది. వెనక భార్గవి ఉన్న విషయం తెలియని భార్గవ్, దీనికి ఒకసారి ఫోన్ కట్ చేస్తుంటే అర్థం కాదా, ఎప్పుడూ ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది అని విసుక్కుంటూ ఫోన్ కట్ చేస్తాడు భార్గవ్. అలా తన ఫోన్ని భార్గవ్ చూసి కూడా అలా తిట్టడం తనకి బాగా కోపం వచ్చి అదే కోపాన్ని మెయింటైన్ చేస్తూ అతడిని చూస్తూ ఉంది. వైష్ణవి వెనక ఉన్న భార్గవిని చూసి అన్నయ్య అని పిలుస్తుంది. ఏంటమ్మా ఏదైనా డౌటా అని చాలా నిదానంగా ప్రేమగా అడుగుతాడు చెల్లిని. కాదు వదిన అని చేతిని భార్గవి వైపు చూపిస్తుంది. భార్గవ్ మాత్రం వైష్ణవి వైపు చూడకుండా, మీ వదిన ఎప్పుడూ అంతేలే, పని పాట లేకుండా తిరుగుతూనే ఉంటుంది, అందుకే నాకు ఫోన్ చేస్తుంది, నువ్వు అవేమీ పట్టించుకోవద్దు, ముందు వర్క్ చూసుకో, చదువుకోకపోతే చిన్నప్పుడు మీ వదినని వాళ్ళమ్మ ఎలా కొట్టిందో తెలుసా, నువ్వు కూడా అలా తన్నులు తింటావు, నీకు అలా దెబ్బలు తినాలి అని ఆశగా ఉంటే చెప్పు, చదువుకోకుండా ఆటలాడుకుందు అని అన్నాడు. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, వదిన పెద్ద బిజినెస్ చేస్తుంది కదా, అటువంటి వదిన చిన్నప్పుడు కొట్టించుకుందా? తనకు వస్తున్న నవ్వుని ఆపుకుంటూ నోటికి చేతిని అడ్డం పెట్టుకుని మరి నవ్వుతూ అడుగుతుంది. కొట్టించుకుందా అని మామూలుగా అడుగుతావేంటి, వీధి వీధి తిప్పించి మరీ కొట్టింది వాళ్ళమ్మ తెలుసా, అలా కొడితే ఇప్పుడు ఇలా ఉంది. అయినా ఇప్పుడు మీ వదిన గురించి ఎందుకు, మీకు కొట్టించుకోవాలి అని ఉంటే అమ్మను పిలుస్తాను, కొట్టి వెళ్ళిపోతుంది అని అన్నాడు. అమ్మో వద్దులే అన్నయ్య, నాకు అంతగా కొట్టించుకోవాలి అని లేదులే, నేను బుద్ధిగా చదువుకుంటాను అని అన్నాడు. వెనక ఉన్న భార్గవి మాత్రం చాలా కోపంగా భార్గవ్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పటి వరకు చాలా బుద్ధిగా చదువుకుంటున్న పవన్ తలపైకెత్తి తన అన్నయ్యను డౌట్ అడుగుతూ తలుపు దగ్గర కనిపిస్తున్న భార్గవిని చూసి, నువ్వేంటి వదిన ఇక్కడ అని అడిగాడు. రై చదువుకోమంటే వదిన అంటావేంట్రా, అయినా మీ వదిన ఇక్కడికి ఎందుకు వస్తుంది అని చాలా కాన్ఫిడెంట్గా అన్నాడు భార్గవ్. అదిగో అన్నయ్య తలుపు దగ్గర ఉంది అని వేలు పెట్టి అక్కడ కనిపిస్తూ ఉన్న భార్గవిని చూపిస్తాడు అమాయకంగా.
చదువు తప్పించుకోవటానికి వేషాలు వేస్తున్నావా వేషాలు అంటూ వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ నిజంగానే అమ్మోరిలా కోపంగా తన వైపు చూస్తున్న భార్గవి కనిపించటంతో ఒక్కసారిగా తన నోరు మూతబడిపోతుంది. పవన్ వైష్ణవి ఈరోజు మీరు చదువుకున్నది చాలు, వెళ్ళండి అని వాళ్ళని అక్కడి నుంచి పంపించాలి అని ట్రై చేస్తాడు. ఆమె ఉన్న కోపానికి ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తుంది అని తనకు బాగా అర్థమై, నువ్వెప్పుడొచ్చావు భార్గవి, నేను నిన్ను చూడనే లేదే అని సాగదీస్తూ అడుగుతాడు. నువ్వు వదిన గురించి నాతో చెప్తున్నప్పుడే వచ్చింది అన్నయ్య అని వైష్ణవి చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. అంటే నేను వీళ్ళతో చెప్పింది మొత్తం వినేశావా అని ఏడుపు మొహంతో అడుగుతాడు. తన సిచ్యువేషన్ ఏంటి అనేది తనకు క్లియర్గా అర్థమయ్యే స్టార్టింగ్ నుంచి అని నడుం మీద రెండు చేతులు పెట్టుకొని చెప్తుంది. అంటే వాళ్ళు ఏదో చదువు మీద శ్రద్ధ పెడతారు అని అలా చెప్పాను అని కూర్చున్నవాడు లేచి వెనక్కి అడుగు వేస్తూ అంటాడు. ఏమని చెప్తున్నావు? నన్ను మా అమ్మ కొట్టిన విషయం ఇప్పుడు వీళ్ళకి చెప్తున్నావా? అలా అయితే వాళ్ళకు చదువు వస్తుందా? అటువంటిది ఏమీ లేదు అని పల్లికిలిస్తూ చెప్తాడు. చెప్పాల్సిందంతా చెప్పి ఇప్పుడు ఏమీ లేదు అంటావా అంటూ అక్కడ ఉన్న బుక్ ఒకటి తీసుకుని అతని మీదకు వస్తుంది. ఒసే ఒసే వదిలేవే, ఏదో సరదాగా చెప్పాను అని ఆ రూమ్ అంతా కూడా తిరుగుతూ ఉంటాడు భార్గవ్. సరదాగా చెప్పాలి అంటే వేరే ఏదైనా చెప్పాలి, కానీ నా గురించా నువ్వు చెప్పేది? అయినా నేను పని పాట లేక నీకు ఫోన్ చేస్తున్నానా? ఆగరా ఆగు, నీ పని చెప్తా అని కోపంగా అంటుంది. అమ్మో అది కూడా వినేశావా అంటూ ఆ రూమ్ నుంచి బయటకు పరిగెడతాడు భార్గవ్. ఆగరా ఆగు, నీ పని చెప్తాను, ఈరోజు దొరికావో అయిపోయావే అంటూ భార్గవ్ వెంట పడుతుంది భార్గవి. అలా ఇల్లంతా తిరుగుతూ ఉంటారు ఇద్దరు. పవన్ వైష్ణవి ఇద్దరు వాళ్ళని చూసి నవ్వుకుంటూ ఉంటారు. భార్గవ్ వైష్ణవి దగ్గరికి వచ్చి, ఏమే మీ వదిన వచ్చినప్పుడు చెప్పొచ్చు కదా, నేను అంత వాగుతుంటే సైలెంట్గా నేను చెప్పేది వినకపోతే ఇరికించేశావు కదే నువ్వు. నాకేం తెలుసు అన్నయ్య, నేను చిన్న పిల్లని, నువ్వంటే పెద్ద పోలీస్ కదా, అన్నీ తెలుసుకుంటావు అనుకొని చెప్పలేదు అని మూతి తిప్పుతూ అంటుంది. సరిపోయారు అందరూ నాకు అని మరలా పరిగెడతాడు. అప్పటికే భార్గవి తనకు దగ్గరగా రావటంతో. అప్పుడే వంటగదిలో నుంచి బయటికి వచ్చిన వర్ష మేఘన ఇద్దరి వెనక నిలబడి, అమ్మా చూడమ్మా అది నన్ను కొట్టడానికి వస్తుంది అని చిన్న పిల్లాడిలా తన తల్లులిద్దరికీ కంప్లైంట్ ఇస్తాడు. ఎవడ్రా నిన్ను కొట్టడానికి వచ్చేది అని చీర కొంగుని బొడ్డులో దోపుకుంటూ మేఘన ఆవేశంగా ముందుకు అడుగు వేస్తుంది. వర్ష ముందు ఉన్న భార్గవిని చూసి, ఏం చేశావురా, భార్గవి నీ వెంట పడుతుంది అని సరదాగా ఆట పట్టిస్తుంది భార్గవిని.
నేనేమీ చెయ్యలేదమ్మా అని అమాయకంగా చెప్తాడు. ఏమీ చెయ్యకుండానే నీ వెనక పడుతుందా అని కన్నెగరేస్తూ అడుగుతుంది వర్ష. చి పోమ్మా, చూడు మేఘన అమ్మ నా మీదకు భార్గవి వస్తుంటే భార్గవి మీదకు అమ్మ వెళ్తుంది, నువ్వు మాత్రం ఏం జరిగింది అంటూ ఆరా తీస్తున్నావు, పో నీతో కచ్చి అని అంటాడు. సరే సరేలే నీ ఇష్టం అంటూ, ఇదిగో భార్గవి నా కొడుకు ఇక్కడే ఉన్నాడు, ఏం చేసుకుంటావో నీ ఇష్టం అంటూ పక్కకు తప్పుకుంటుంది వర్ష. మమ్మీ అని రాగం తీస్తూ పిలుస్తాడు భార్గవ్. రేయ్ మమ్మీ వెళ్ళిపోతే ఏంటి, నేనున్నాను రా ఇక్కడ, ఎవరు నీ మీదకు వస్తారో నేను చూస్తాను అంటూ మేఘన భార్గవి మీదకు వెళ్తూ అంటుంది. ఇప్పుడు నువ్వు పక్కకు తప్పుకో అత్త, ఈరోజు నీ కొడుకు నా చేతిలో అయిపోయాడు. భార్గవి చేతిలో ఉన్న బుక్కు కిందకు పడేస్తూ, ఏం చేశాడే వాడు, ఎందుకు అలా వెంటబడుతున్నావు అని సీరియస్గా అడుగుతుంది మేఘన. నేనేమీ చెయ్యలేదమ్మా అని వెనక నుండి భార్గవ్ అంటుంటే, ఏం చేశాడా అసలు, నా గురించి పిల్లలతో ఏం చెప్తున్నాడో తెలుసా అంటూ ఒంటికాలి మీద భార్గవ్ మీదకు లెగుస్తుంది. నేనేమీ చెప్పలేదమ్మా, నాకేమీ తెలియదు, ఇంత అమాయకుడిని పట్టుకొని చూడు నీ కోడలు ఎన్నెన్నేసి మాటలు అంటుందో అని అన్నాడు. అవును నా కొడుకు అమాయకుడే, ఖచ్చితంగా నువ్వే ఏదో చేసి ఉంటావు, అందుకే వాడు ఇలా పరిగెడుతున్నాడు. నేనా, నేనేం చేశాను, అసలు ఏం జరిగిందో తెలుసా అంటూ జరిగింది మొత్తం చెప్తుంది. బుగ్గ మీద వేలు పెట్టుకొని ఆలోచిస్తూ, ఇలా అయితే ఇప్పుడు నువ్వు వాడిని కొట్టడంలో తప్పులేదు, సరే నీ ఇష్టం కొట్టుకో అంటూ పక్కకు తప్పుకుంటుంది మేఘన. అమ్మా నువ్వు కూడా అమ్మా నువ్వు కూడానా అంటూ పవన్ వైష్ణవి వెనకకు వెళ్ళిపోతాడు భార్గవ్. ఒరేయ్ పిల్లలు, మీ అన్నయ్యను పట్టేసుకున్నారు అంటే నేను మీకు పెద్ద పెద్ద చాక్లెట్స్ ఇస్తాను అని ఆఫర్ ఇచ్చింది భార్గవి. రేయ్ పెద్ద చాక్లెట్లు కోసం ఈ అన్నయ్యకు అన్యాయం చేస్తారా, నేను మీ అన్నయ్యన్రా, నన్ను అలా పట్టించకూడదు అని దీనంగా ఫేస్ పెట్టి వాళ్ళ వైపు చూస్తూ అన్నాడు. నాకు క్రికెట్ బ్యాట్ కొనిస్తానంటే నీ వైపే వస్తాను వదినా అని పవన్ అంటే, నాకు పెద్ద టెడ్డీ బేర్ కావాలని వైష్ణవి కూడా అంటుంది. ఓరిని లాస్ట్ మీ బర్త్డేకే కదరా మీ ఇద్దరికి అవి నేను కొనిచ్చింది అని ఎక్కడ తన నుంచి వాళ్ళు భార్గవి వైపు వెళ్ళిపోతారు ఏమో అని ఏడుపు మొహంతో అంటాడు భార్గవ్. నాకు కొత్తవి కావాలి అని ఇద్దరు అనటంతో పోండ్రా మీరెవ్వరూ నా పార్టీ కాదు అంటూ అక్కడ నుంచి బయటకు పరిగెడతాడు. భార్గవి కూడా thanks రా పిల్లలు అంటూ వాళ్ళకు చెప్పి భార్గవ్ వెనక పరిగెడుతుంది. మేఘన వర్ష ఇద్దరు ఒకప్పటి వాళ్ళ రోజులని గుర్తు చేసుకుని నవ్వుకుంటూ ఉంటారు.
వర్ష మేఘన నవ్వుకుంటూ ఉండటం గమనించి, ఏంటక్కా అలా నవ్వుకుంటున్నావు, బావ గుర్తుకు వచ్చాడా ఏంటి అని ఆట పట్టిస్తుంది. పోవే నువ్వు నీ అల్లరి అంటూ తెగ సిగ్గుపడిపోతుంది మేఘన. నేనెక్కడికి పోతాను, మీ ఫ్రెండ్ దగ్గరికే కదా వెళ్ళేది, మరి మా బావకి ఫోన్ చేసి రమ్మంటావా అని కవ్వింపుగా అడిగింది వర్ష. ఏయ్ నిన్ను అంటూ వేలు చూపిస్తుంది. అలా ఇద్దరూ సరదాగా నవ్వుకుంటారు. భార్గవ్ పరిగెడుతూ పరిగెడుతూ గార్డెన్లోనికి వెళ్ళిపోయాడు. అప్పుడే ఇంటి లోపలికి వచ్చిన గౌతమ్ అక్కా చెల్లెలు ఇద్దరూ కలిసి నవ్వుకుంటూ ఉండటం గమనించి, ఏంటి ఈరోజు విశేషం, వంటగదిలో నుంచి బయటకు వచ్చి నవ్వుకునే ప్రోగ్రాం ఏమైనా పెట్టుకున్నారా ఏంటి అక్కా చెల్లెలు ఇద్దరు, బయట వరకు వినిపిస్తున్నాయి మీ నవ్వులు అని అడిగాడు. ఇప్పటి వరకు నన్ను ఏడిపిస్తున్నావు కదా, చెప్తా నీ పని అనుకుంటూ, అది ఏమీ లేదు గౌతమ్, వర్షకి నువ్వు గుర్తుకు వచ్చావంట, ఏదో నీ గురించి చెప్తుంది, నువ్వు రూమ్లో ఏం చేస్తావో అని చెప్పి నవ్వుతుంది అంతే అని అంటుంది. ఏంటి అని ఒక్కసారిగా అవాక్కవుతాడు గౌతమ్. అబ్బా అక్క చెప్పటం నువ్వు నమ్మటం సరిపోయింది, ఏమీ లేదులే గౌతమ్, అక్క ఏదో చెప్తుంది, నువ్వు ఆ మాటలు పట్టుకొని ఏంటి అని అడుగుతున్నావు అని సాగదీస్తూ అని అతని చేతిలో ఉన్న బ్యాగ్ తీసుకుంటుంది వర్ష. ఇంతకీ ఆకాష్ ఇంకా ఇంటికి రాలేదా మేఘన అని అడిగాడు గౌతమ్. లేదు, ఈరోజు ఏదో మీటింగ్ ఉంది, లేట్ అవుతుంది అని చెప్పాడు అన్నది మేఘన. అవునా, సరే వర్ష నాకు కాఫీ తీసుకొనిరా అంటూ తన రూమ్లోనికి వెళ్ళిపోతాడు గౌతమ్. కాఫీ అంట, తీసుకొని వెళ్ళు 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 అని సాగదీస్తూ మేఘన అంటూ ఉండటంతో ఆ మాటలు వెళ్తున్న గౌతమ్కి వినపడి వాళ్ళ మధ్య ఏం మాటలు సాగి ఉంటాయో అర్థం చేసుకుని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. భార్గవ్ చాలాసేపు పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి బెంచ్ మీద కూర్చుంటాడు. ఇక భార్గవి కూడా పరిగెత్తలేక అలసిపోయి భార్గవ్ పక్కనే కూర్చొని అలుపు తీర్చుకుంటూ ఉంటుంది. అలా ఇద్దరూ ఒకరిని చూసి ఒకరు చిన్నగా నవ్వుకుంటూ ఉంటారు. అమ్మో, నువ్వు చూడటానికి బక్కదానిలా ఉంటావు కానీ బలం చాలా ఉందే, నువ్వు పరిగెత్తలేవు అనుకుంటే నాకే అలుపు తీసుకొని వచ్చావు, నీతో చాలా కష్టం రా బాబోయ్ అని అన్నాడు భార్గవ్. మరేమనుకున్నావు భార్గవి అంటే, చిన్నప్పుడు మా అమ్మని ఎన్ని వీధులు తిప్పించేదాన్నో తెలుసా అని లేని షర్ట్ కాలర్ ఎగరేస్తుంది భార్గవి. దానికి భార్గవ్ ఇంకాస్త గట్టిగా నవ్వుతూ, నేను చెప్పింది కూడా అదే కదా. అప్పుడు ఆమె ఏం మాట్లాడిందో అర్థమై నాలుక కరుచుకుంటుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకో.